హాయ్ అండి, అందరు బాగున్నారా? మన మహిళా సంఘాల సభ్యులకి శ్రీనిధికి సంబంధించిన లోన్లకు సంబంధించి విషయాలు చెప్పాలనుకుంటున్నాను. నేను సిబ్బందిగా పనిచేసినప్పుడు అయితే శ్రీనిధికి సంబంధించిన పొదుపులు కట్టించుకుంటారు. సమృద్ధి పొదుపులని సంఘానికి 3600 చొప్పునని కట్టించడం జరిగింది. కట్టించడంతో పాటు సమైక్య గ్రేడింగ్ చూస్తారు. ముఖ్యంగా సమైక్య A grade, B grade, C grade అని చూస్తారు. దాన్ని బట్టి మనకు అమౌంట్ రిలీజ్ చేస్తారు. అమౌంట్ రిలీజ్ చేసేటప్పుడు ఇంకా ఏం చేస్తారంటే, సంఘానికి ఒక అమౌంట్ ఇచ్చినప్పుడు ఆరుగురు సభ్యులకు అత్యవసరం, అందులో ఆరుగురు ఎవరికైతే అవసరం ఉంటుందో ఆరుగురు సభ్యులు మాత్రం ఆ లోన్ తీసుకోవాల్సి ఉంటుంది. మిగతా నలుగురికి మళ్ళీ తల్లి 6 నెలల తర్వాత వీళ్ళు కట్టే విధానాన్ని బట్టి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ అయితే 25,000 అట్లా ఇచ్చారు. ఇప్పుడు అమౌంట్ పెరిగింది. ప్రస్తుతం అయితే ఇప్పుడు మళ్ళీ శ్రీనిధి కావాలి అనుకుంటే మేము సిబ్బందిగా పనిచేసినప్పుడు అప్పుడు అంత, ఇప్పుడు తీసుకునే అంటే కూడా సంఘానికి 7,000 కట్టించుకుంటారని అయితే తెలిసింది నాకు. ఎందుకంటే ప్రస్తుతం మా ఆర్పి సరిగా లేక డబ్బులు తినిపోయి మాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మేము కూడా మా సమైక్యని నేను నడిపించాలనుకొని తీసుకున్నాను నేను. కాబట్టి మేము కూడా కొద్ది కొద్దిగా శ్రీనిధి పెట్టేటప్పుడు ఇంక కొన్ని విషయాలు కూడా తెలుస్తాయి. అప్పుడు మీకు మిగతా విషయాలు చెప్తాను. సమృద్ధి పొదుపులు కట్టుకొని లోను షాప్ పర్పస్లో కూడా తీసుకుంటున్నారు. లక్ష దాకా, 2 లక్షల దాకా కూడా షాపును బట్టి, టెంట్ హౌస్, మందుల షాపులు, అట్లా మన బిజినెస్ని బట్టి కూడా లోన్లు తీసుకోవచ్చు. నెలలు ఎక్కువ పెట్టుకోవచ్చు టెన్షన్ లేకుండా. ఒకవేళ మనం తొందరగా కట్టుకోవాలనుకుంటే నెలలు తక్కువ పెట్టుకోవచ్చు. సరేలే మనకి అమౌంట్ సర్దుబాటు కావట్లేదంటే ఎక్కువ నెలలు పెట్టుకోవచ్చు. అంటే 2-3 సంవత్సరాలు అట్లా పెట్టుకొని కట్టుకోవచ్చు. దాని ద్వారా చాలా ఉపయోగం ఉంటుంది. మరి ఎన్ని ఏ దేనికి ఏ లోన్ ఎంత ఇస్తారు అనేది మరొక వీడియోలో చెప్తాను. ఎన్ని కిస్తీలు కట్టుకోవాలి, ఎంత అమౌంట్ పెడతారు అనేది మరి ఒక వీడియోలను అయితే చెప్తానండి. శ్రీనిధి గురించి పూర్తి వివరాలు మొత్తం మీకు లోన్లతో సహా నేను మరొక వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో ఇంకేమైనా డౌట్లు ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.